ప్రస్తుతం శ్రీలంక జట్టు పాకిస్తాన్ లో పర్యటిస్తుంది. ఈ పర్యటనలో భాగంగా 3 వన్డేలు ఆడనుంది శ్రీలంక జట్టు. ఇప్పటికే మొదటి వన్డే కూడా జరిగింది. ఆ వన్డేలో పాకిస్తాన్ 6 పరుగుల తేడాతో గెలిచింది. ఇంతవరకు బానే ఉన్నా ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ కి మరో షాక్ తగిలింది. అవును, అక్కడ సిరీస్ ఆడుతున్న శ్రీలంక ప్లేయర్లు మధ్యలోనే ఇంటికి వెళ్లిపోయారు. దానికి అసలు కారణం ఇస్లామాబాద్ సమీపంలో ఆత్మాహుతి దాడి జరగడం. ఆ దాడిలో ఇప్పటికే 12 మందికి పైగా చనిపోవడం, పైగా ఇప్పుడు ఆడుతున్న రావల్పిండి ఇస్లామాబాద్ మధ్య దూరం చాలా తక్కువగా ఉండడంతో ఆటగాళ్లు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. దీంతో ఈ జట్టులోని 8 మంది ముఖ్య ఆటగాళ్లు శ్రీలంకకు తిరిగి వెళ్లాలనుకుంటున్నట్లు సమాచారం. దీంతో రావల్పిండిలో జరగాల్సిన రెండవ వన్డే మ్యాచ్ రద్దు కానుంది. ఇక దీనిపై శ్రీలంక క్రికెట్ బోర్డు స్పందించింది. ఆ ప్రకటనలో స్వదేశానికి తిరిగి వెళ్లే ఆటగాళ్ల స్థానంలో కొత్త సభ్యులను పంపిస్తామని తెలిపింది. కాగా గతంలో జరిగిన ఉగ్రదాడి తరువాత చాలా ఏళ్లు పాకిస్తాన్లో అంతర్జాతీయ క్రికెట్ జరగలేదు. మార్చి 2009లో లాహోర్లోని గడ్డాఫీ స్టేడియంకు వెళ్తున్న శ్రీలంక జట్టు బస్సుపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ ఘటనలో కెప్టెన్ మహేలా జయవర్ధనేతో సహా అనేక మంది ఆటగాళ్లు గాయపడ్డారు.